సరేండి, ఇవాళ వర్షంగా ఉందని మా మనవళ్ళు వాళ్ళందరూ టీ పెట్టి తాత అన్నారు. టీ పెడుతున్నా చూడండి. టీ ఇంత పాలు పోసి టీ పెడతా, చిక్కగా పెడతా. అల్ల లీటర్ ప్యాకెట్ తెచ్చాను, మా మనవళ్ళకి వాళ్ళందరికీ చిక్కగా పెడతా. చూడండి అమ్మా, టీ పెడుతున్నాను, వర్షంగా ఉంది కదా టీ పెడుతున్నా. దీంట్లో ఏం వేస్తారో చూడండి, అన్నీ మొత్తం చూడండి. ఏమ్మా ఇదిగో టీ పొడి వేస్తున్నా. మూడు మూడు గట్లు వేయండి అమ్మా. ఒకటి, రెండు, మూడు. ఇంకా స్ట్రాంగ్ ఉంటే ఇంకోటి అయ్యమ్మా, ఏం పర్వాలా. నాలుగు, బాగా స్ట్రాంగ్ వర్షం ఉంది కదా. పాలు ఎన్ని పాలు ఒకంత అయితే నీళ్ళు సగం పోయిందమ్మా, ఆ మాత్రం పోయింది. దీంట్లో పందారు అయింది, నేను టీలో మట్టికి పందారు వేయను. ఏంటంటే పందారు తినకూడదు అంటున్నారుగా, పందారు వేయను. బెల్లం వేస్తా చూడండి. బెల్లం వేసి బాగా చీపు కూడా వద్దు, బెల్లం వేసి చక్కగా పిల్లలకి తాగుతారు. ఇది అల్లం చిత్తకొట్టు కడుక్కుని చిత్తకొట్టు నలగొట్టా అల్లం, అల్లం కూడా అయింది అమ్మా. అల్లం కూడా చెత్త కొట్టాను, నలగొట్టే అల్లం కూడా అయింది. ఇగో తులసాకు మంచిది, తులసాకు కూడా అయిందమ్మా, తులసాకు. ఇగో జామాకు చూడండి, జామాకు జామాకు షుగర్ బీపీకి అంతా మంచిదంట జామాకు కూడా. చూడండి ఏమి వేస్తున్నా చూడండి. అన్నీ చూసిన తర్వాత జా బాగుంటుంది అన్నమాట ఈ మసాలా టీ. కుసేపు ఉన్న మిరియాలు వేస్తా నూరి, తర్వాత ఏలకాయ వేస్తా, తాగితే ముక్కులోంచి కారిపోవాలి జిమ్మంట. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. ఇది తర్వాత శనగలు, తాలింపు శనగలు మసాలా ఇది శనగలు చేసి తాత వాసనగా ఉందన్నాడు. శనగలు చేస్తా నానబెట్టా పొద్దుననగా. ఈ శనగలు చక్కగా ఉడకబెట్టి మసాలా శనగలు చేస్తా. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. కెమెరా ఇంత పెట్టినమ్మా అమ్మ. చూడండి టీ ఎట్లా కడుతున్నాను చూడండి చిక్కగా. కుక్కర్లో రెండు మూడు కోసలు నాలుగు కోసలు వస్తే బాగా ఉడకబెట్టి అప్పుడు తాలింపు పెడతా. చక్కగా కడిగాను పెట్టాను శుభ్రంగా. కుక్కర్ వేసిన తర్వాత నాలుగు కోసలు వచ్చిన తర్వాత అప్పుడు తాలింపు పెడతాను. చూడండి ఏ ప్రకారంగా ఉంటుందో. టీ మట్టికి భలే స్ట్రాంగ్గా ఉంటుంది టీ. చూడండి అమ్మా, మా అమ్మ మసు మసుగా ఉందిగా అని అంటున్నారు. తింటాక ఏం లేదంటే సరే లేరా అన్న. నేనే చూసి లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ, అమ్మ గంట కొట్టండి. ఉప్పు కూడా వేసేస్తా, ఉప్పు వేస్తే ఉప్పు ఉప్పుగా నానతాయి, ఉడుకుతుంది చక్కగా ఉప్పు ఉప్పు ఉంటుంది. ఛానల్ మా కసి బాగోదు ఛానల్ అమ్మ. చూడండి.
ఇదిగో కొద్దిగా ఎక్కువ నానబెట్టే శనగలు కొన్ని పొద్దున్నే లేపి శనగలు మొక్కలు వచ్చేదాకా పొద్దున్న కట్టి పెట్టు. కొన్ని ఇన్ని తీసి నానబెట్టి ఇట్లా వచ్చిన పొద్దున పూట తినండి అమ్మ. తల నాలుగు గింజలు తినండి మంచిది. పొద్దున్నే లగ్గాన్ని నాలుగు గింజలు నాలుగు గింజలు తినండి. ఎక్కువ కల్లా నాలుగు నాలుగు గింజలు తింటే చాలా గుప్పుడు గుప్పుడు తినండి అమ్మ. అన్నీ శుభ్రంగా తినండి. ఏదో తుఫాను వస్తున్నారు ఇవన్నీ చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా, కెమెరా ఉంటే పెట్టండి అమ్మా. అమ్మా శనగలు ఓ పక్కన టీ, ఓ పక్కన శనగలు రెండు పెట్టే పొయ్యి మీద. మనోడు తాగుతారు, పిల్లలు తాగుతారు, మా కోళ్ళ మసాలా టీలు ఇందుట్లో జామాకు, తులసాకు, మిరియాలు. మిరియాలు నేను ఒక్కదే పన్నా ఒకదే మిర్చిలేసి నానబెట్టుకుని మిర్చిలేసి చక్క మెత్తగా పొడేలు చేస్తా. అప్పుడప్పుడు జలుబు వచ్చినప్పుడు జలుబు దగ్గు గొంతుకు నొప్పి ఉండా ఏది ఉండా తగ్గిపోతుంది మిరియాలు టీ. తాగండి అమ్మా. తాగి శుభ్రంగా చూసుకొని నేను చేసిందంతా చూడండి అమ్మా. ఏలకాయ పొడి, ఏలకాయ పొడి ఏత ఏతన చూడండి అమ్మా. ఇదిగో ఇది తాగితే అసలు టీ ఉండ జలుబు గిలుబు అంతా పోతుందమ్మా. ఇన్ని రకాలు వేసే చూడండి. పందారు మట్టుకు ఏం బాగండి అమ్మా, బెల్లం వేసుకోండి, బెల్లమే మంచిది పందారు కన్నా. ఏమ్మా చూడండి టీ ఏ వాసన కాగుతుంది చూడండి. చక్క జామాకు, తులసాకు, మిరియాలు, ఏలకాయలు, అల్లం, ఈ జిమ్ జిమ్ములు ఆడిపోవాలి టీ తాగితే. చూసారా ఎట్ట ఉందో? చూసి లైక్ చేయండి అమ్మా. అమ్మా లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి, ఏమైనా కామెంట్ ఉంటే పెట్టండి అమ్మా. అసలు పెట్టినా కానీ మీ లైకులు చేస్తలేదమ్మా. మీ లైకులు చేసిన కొందుకు నాకు ఇంకా హుషారు వచ్చేస్తున్నారు, ఇంకోటి పెట్టాలి ఇంకోటి పెట్టాలి వస్తుంది. శనగలు కూడా మసాలా శనగలు ఆనికి ఉడక మూడు కోసలు తీసేస్తా. ఉడక మీద ఈ మసాలా వేసేసి మనం ఉప్పు కారం ఉప్పు వేసాం కదా, కారం వేసేసి గుగ్గిళ్ళల్లో వేపుతాను చూడు ఎట్లా వేపుతాను మసాలా వేసి. ఏమ్మా చూడండి అమ్మా మరుగుతుంది చక్క తులిచాకు. తులిచాకు గొంతుకు నొప్పి ఉండా ఏదుండా మంచిదంట తులిచాకమ్మా. అది గొంతుకు నొప్పి ఉండా దగ్గు వచ్చినా పొద్దున్న తులిచాకు నవ్వులు అంటున్నారు పెద్దోళ్ళు. మా అమ్మాయి తులిచాకు నవ్వులు దగ్గు వస్తుంది అని అంటుంది అమ్మా. అట్లాగే తులిచాకు కూడా మంచిది. జామాకు షుగర్కి బీపీకి అంతా కంట్రోల్ అంట జామాకు. జామాకు కూడా వేసుకోవచ్చు. ఇంకా యాలక్కాయల పొడి, మిరియాలు అన్నీ మొత్తం వేసా. చక్క మరుగుతుంది చూడండి. అబ్బా ఏ చక్కగా ఉంది చూడండి అమ్మా. చక్క మరిగిపోయింది. వడగడుతున్నాను పిల్లలకి నాకు అందరికీ. చూడండి అమ్మా చక్క బా బాగుంటుందమ్మా టీ, మసాలా టీ. వానాకాలం ఇసింటే తినాలి. గొంతుకు నొప్పి ఏదున్నా అన్నీ పోతాయి. ఏమ్మా చక్కగా చూ చూడు జామాకు ఈ తులసాకు మిరియాలు అన్నీ మొత్తం వేసే కాదు, అన్నీ బాగుంటాయి అన్నమాట. చూడండి, చూసి కాదు లైక్ చేయండి అమ్మా. టీ ఎట్టా కాయాలి, ఈ టీ తాగితే రోడ్డు మీద టీ కూడా తాగరేక అంత ఇదిగా ఉంటాయి అన్నమాట. కానీ జామాకేసే కాదు తులసాకు అది. ఇంకా ఇది ఉంటే వేసుకో, పొదేన ఉంటే వేసుకోవచ్చు, కానీ పొదేన నాకు లేదు, లేకపోతే అది కూడా వేసేవాడిని. అది లేదు పొదే నాకు, అందుకనే చూడండి అమ్మా. ఈ మా అబ్బాయి వచ్చినాక మా వాళ్ళ ఆవిడ ఇస్తుందిలే, మా కోడలు ఇస్తుంది. మా అబ్బాయి వచ్చినాక మేము ఐదుగురు పోసుకున్నాము. చూడండి అమ్మ, చూసి లైక్ చేయండి అమ్మ. చూడండి, ఐదుగురికి వస్తుంది. ముగ్గురు మేము తాగుతున్నాం. మా కోళ్ళకే, మీ పిన్నికి, నాకు, మేము ముగ్గురు తాగుతున్నాం. పిల్లలకి పిల్లలకి ఇచ్చేసమ్మా. చూడండి అమ్మా, టీ తాగితే బాగా మొత్తం పోతుంది. బాబు వచ్చినాక తాగుతాడు, గొంతు నొప్పి అన్నీ పోతాయమ్మ. తాగండి శుభ్రంగా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి, ఏముంటే కామెంట్ పెట్టండి ఏమా. చూడండి, ఇందాక శనగలు ఉడకబెట్టే కదా, అప్పుడు తిరుగుమూత చక్కగా ఉడికింది. తిరుగుమూత చేస్తున్నా చూడండి అమ్మ. తిరుగుమూత చేసి అప్పుడు పిల్లలు తింటారు, టీలు కాటిలో తింటారు, కసి మత్తుగా ఉంది కదా తింటారు. చూడండి అమ్మ, తిరుగుమూత చేస్తున్నాను చూడండి. అంటే వానాకాలం కాదు, ఈ పిల్లలు ఏదో ఒకటి అడుగుతారు. ఏమ్మా పిల్లలు ఏదో ఒకటి అడుగుతారు, తాత ఏదో ఏం చేసామంటారు ముందు. చూ చూడండి అమ్మ, చూసి లైక్ చేయండి అమ్మ. చూడండి అమ్మ, చిట్పట్ చిట్పట్ ఆడాలి జీలకర్ర. కానీ ఈ శనగలు కూడా మంచిది అంటమ్మా. ఎండుమిరపకాయలు కూడా రెండు గిల్లేద్దాం కొద్దిగా మంచిది. కరివేపాకు వేగిన తర్వాత కరివేపాకు చూడండి అమ్మ, చక్కగా ఎగుతుంది చూడండి. కరివేపాకు వడిలిపోయింది, కాకపోతే పచ్చిది కాదు వడిలిపోయింది. ఇదే వేస్తున్నారు ఇప్పుడు, వడిలిపోయింది చక్కగా. ఏంటంటే పచ్చి వడిలిపోయిన ఆకు వేస్తున్నారు చక్క. స్టోర్ చేసి ఇట్లా కరివేపాకు ఇట్లా అట్టి పెట్టుకుంటాం, ఎండబెట్టుకుని శుభ్రంగా డబ్బాలు వేసుకుంటాం కరివేపాకు. అప్పుడప్పుడు దొరకని దొరకదు ఒకసారి. చక్క అమ్మ చూడండి, చక్క ఏగినాయి, ఇక చక్క ఉడికినాయి చూడండి. అబ్బా చూసా, ఇట్లా చక్క ఉడికినాయి, చక్క ఉడికింది. వేస్తున్నా దీంట్లో.
ఉప్పు చాలిపోతే వేసుకోండి అమ్మ. ఉప్పు చూస్తాను, ఉప్పు పట్టితే ఇందా ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కావాలంటే వేసుకున్నాం, లేకపోతే లేదు. అందుకని ఒక గింజ చూస్తున్నా. సరిపోయింది అమ్మ, ఉప్పు అంతా సరిపోయింది. కొద్దిగా కారం నింపుదాం పలచగా, ఎక్కువ వద్దు. మిరపకాయ గిల్లేసాం కదా, కొద్దిగా కారం, ఎక్కువ లేకుండా. వానాకాలం పిల్లలు తింటారు, ఏదో నోట్లోకి నోట్లోకి ఏదో చేయండి పిల్లలకి, ఏదో చేయండి అమ్మ నోట్లోకి. పిల్లలు వానాకాలం కాదు ఇప్పుడు అడుగుతారు, తింటాకి ఏమున్నాయి తింటాకి ఏమున్నాయి అని. రోడ్డు మీద కొనుక్కోకుండా చక్కగా చూసారమ్మా, చక్కగా ఉడికింది. అదిగో అబ్బా అంతా సరిపోయింది. ఉప్పు కూడా చక్కగా పట్టింది గింజలకి, ఉప్పు కారం ఇదంతా మొత్తం సరిపోయింది. చక్క పిల్లలు తలకాని పెడితే తింటూ ఉంటారు. వానాకాలం ఏదో ఒకటి అడుగుతారు పిల్లలు. ఏమ్మా చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి. మీ కామెంట్ పెట్టండి, మీరు కామెంట్ పెడతలా లైక్ చేస్తలేదమ్మా. లైక్ చేయండి చేయండి అమ్మా, లైక్ చేయండి అమ్మా. ఊరికి చూడటమే కానీ లైక్ చేస్తలేదు ఏమ్మా. లైక్ చేయండి అమ్మా కత్తి, లైక్ చేయండి, లైక్ పెట్టి చేయండి. టాటా ఉంటున్నానమ్మా. చక్క తల కాసిన పెడతా పిల్లలు తింటారు. పిల్లలు నారాయణ ఇరమ్మా, ఇదిగో ముందు మీ పిండికెత్తున్నా, ఇంటికి పెద్దది కదా, మీ పిండికెత్తున్నా. అన్నీ లెక్కగా పెడతానమ్మా నేను, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, అంతా లెక్కే పెడుతున్నా. ఇదిగో తీసుకో. తర్వాత మా కోళ్ళకి మా కోళ్ళకి ఇది చూడండి అమ్మా. ఇదేమో నాకు పిల్లలు బయటకు వెళ్ళారా, వచ్చినాక పిల్లలకి కూడా పెడతా. పిల్లలకి బాబుకి, ఇది నాకు. పిల్లలకి కూడా అప్పుడు వచ్చినాక పిల్లలు వాళ్ళ బా నాన్న ఇద్దరు తింటారు. అమ్మ ఇది తీయమ్మ, పిల్లలు కాదు పెడత కానీ తీయి. శుభ్రంగా చూడండి అమ్మ, చూసి లైక్ చేయండి అమ్మా. చూడండి అమ్మా. అబ్బా వానకాలం ఇసుంటి తినాలమ్మా, నోటికి ఇదిగా ఉంటుంది, నోరు ఆడినట్టు ఉంటుంది. ఇసుంటి చేయాలి, తినాలి, బాగుంటుంది అమ్మ. ఏదో నోట్లో తినబుద్ధి అవుతుంది వానాకాలం. ఉత్తప్పుడు ఉండదు కానీ వానాకాలమే అన్నితో. ఇవాళ వాన ఏం వాన, రాత్రి కానీ బాబు ఎడతెరిపి లేకుండా ఒకటే కొట్టుడు కొట్టుడు ఏ కొట్టుడే అంత నోట్ ఏం లేకుండా ఇది చేసా. నానబెట్టా పొద్దున్నే పొద్దున్నే నానబెట్టా, ఉడకబెట్టి ఉప్పేసి చక్కగా ఉంది. ఏది తింటారు పిల్లలని, వానాకాలం కదా చేస్తున్నా.
ఎట్లా బాగున్నాయా?
బాగుంది.
బాగున్నాయి అంటుంది. మీ పిన్ని నచ్చింది, నాకు నచ్చినట్టే. ఏ క్లాసుకుంటాయమ్మా? చేసి అమ్మ చూసి లైక్ చేయండి అమ్మా. చూస్తామే కానీ లైక్ చేస్తా, షేర్ చేయండి, గంట కొట్టండి, అది షేర్ లైక్ చేయండి అమ్మా. అమ్మా కెమెరా ఉంటే పెట్టండి. టాటా టాటా. కూడా ఇస్తున్నా చూడండి అమ్మా, అదిగో మీ పిన్నికి కూడా ఇస్తున్నా.
जो और आते हैं तो आप गाइडेड टूर भी बुक कर सकते हो इसका। हम लोग खुद से ही आए थे तो हमें दो यूरो पर पर्सन, एक सौ साठ एक सौ सत्तर पर पर्सन के आसपास था इसका।
ఇదిగోమ్మా మీ మా కోడలకే ఇదిగమ్మా, ఇది నాకు నాకు చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా.
पास में यहाँ किंडर गार्डन भी है, बच्चों की चीखने की आवाज़ तो आपको उधर पीछे।
టీవీ ఎదురుకుండా కూర్చుని తాగుతున్నాను, చేసి గంట కొట్టండమ్మా, కెమెరా ఉంటే పెట్టండి టీ.
तो अब हम आगे निकल जाते हैं, खाने पीने का स्पॉट ढूंढते हैं कोई सा, ओल्ड टाउन में ही है फिलहाल, देखते हैं फिर क्या सीन है आगे का।
అబ్బా గొంతులోది నొప్పి గిప్పి పాచి ఉన్న తగ్గిపోతుంది, దెబ్బ తగ్గిపోతుంది, అన్నిటికీ మంచిది. జామాకు తులసాకు వేసే మిరియాలు వేసే కాదు, చాలా బాగుంటుంది అన్నమాట. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి అమ్మా. కెమెరా ఉంటే పెట్టండి, శుభ్రంగా తాగండి గొంతుకు. ఆహా అంతా బాగుంది, బాగా చాలా బాగుంది. చూడండి అమ్మా, తాగి మీరు కూడా తాగి చూసి మాకు కెమెరా ఉంటే పెట్టండి. తాగినాక మీరు మీరు కూడా కాసి తాగినాక అప్పుడు మా చెప్పండి ఏమాట ఏమ్మా.
बट यहाँ पे काफ़ी सारे रेस्टोरेंट्स वगैरह दिख रहे हैं।
Thank you, thank you, thank you.
As you can see उधर जाके I guess वो मरीना उनका।